కొంచెం గట్టిగా మాట్లాడన్నా.
అలాంటిది మేము టికెట్లు ఓపెన్ అవ్వగానే ఇట్లా బుక్ చేసేసుకుంటాం.
ఆ,
పొద్దుగాల ఐదున్నరకు లేచినాం, వచ్చేసినాం థియేటర్కి, అంతే.
ఆ, ఆ.
సెలబ్రేషన్.
ఇది జ- జగన్ గారికి సంబంధించినటువంటి సినిమా వస్తుంది, వైఎస్ఆర్ యాత్ర టు. అది
పార్కింగ్ టికెట్ల కలెక్షన్ కూడా రావు చెప్తున్నా.
ఆ,
మంచిగా మీరు మీరు చూసుకుంటే చూసుకోండి, ఎవరైతే వైసీపీ అభిమానులు ఉన్నారో కానీ కొంచెం కించపరిచేటట్టు తీస్తే మాత్రం వేరేలా ఉంటుంది.
ఆ, ఉమ్, ఆ. ఆ, ఇప్పుడు దీంట్లో నాకు చీమ్ అయినా ఒకటే, సీఎం అయినా ఒకటే అని చెప్పి డైలాగ్ చెప్తారు కదా, పవన్ కళ్యాణ్ గారికి జగన్ కూడా అంతేనా?
అంతే మరి, అది హండ్రెడ్ పర్సెంట్ షూర్. తప్పు జరిగితే నిలదీస్తాడు అంతే.
ఉమ్. లోపల డైలాగ్కి రెస్పాన్స్ ఎలా ఉంది?
మెంటల్ మెంటల్ ఇంకా పేపర్లు గాల్లోనే ఉన్నాయి.
ఆ, ఆ.
అది
సో కళ్యాణ్ గారు ఈసారి ఎక్కడి నుంచి పోటీ చేసినా భారీ మెజార్టీతో గెలిచి అసెంబ్లీలోకి అడుగు పెడతారు ఈసారి.
పక్కా. సీఎం అయినా మీరు ఆయన పిఎం అయినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు,
ఆ. సో ఎలక్షన్స్కి మేము సిద్ధము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు కదా, మరి మీరు సిద్ధమేనా?
మేము సిద్ధమే.
ఉమ్,
అది నాది ఏపీ కాదు, నాది ఇక్కడే.
ఉమ్, ఉమ్,
అన్న ఇక్కడ ఎవరిని నిలబెట్టినా వాళ్ళకు ఓటేస్తాను.
ఉమ్. ఓకే, నూట డెబ్బై సీట్లు ఎన్ని సీట్లు వస్తాయి ఈసారి కూటమి పార్టీకి, టీడీపీ జనసేనకి?
ఇప్పుడు అలయన్స్ ఉంది కాబట్టి మ్యాక్సిమం వాళ్ళదే వచ్చేస్తుంది.
ఉమ్.
టీడీపీ జనసేన కంపల్సరీ వస్తుంది.
అంటే జనసేనది ఎలాంటి ప్రభావం ఉండబోతుంది ఎలక్షన్స్లో?
ఈసారి ఎలక్షన్స్
కొంతమంది నమ్మలేదు, ఇప్పుడు స్టూడెంట్స్ కూడా వచ్చింది కాబట్టి ఓటకు వాళ్ళు పక్కా చేస్తారని అనుకుంటున్నాను.
ఉమ్.
అంటే ఇప్పుడు ఎక్కువ మంది ఎలక్షన్ దగ్గరకు వచ్చే కొంది ఎక్కువ పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ అని ఎక్కువ విమర్శలు చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అది ఇది ఎక్కువ ఆయన పాలసీల గురించి మాట్లాడితే వీళ్ళేమో పర్సనల్ విషయాలు మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు, అది ఎంతవరకు కరెక్ట్?
అది కరెక్ట్ కాదండి.
ఉమ్,
అది అవుతుంది. ఇప్పుడు చాలామంది తప్పులు చేస్తుంటారు, వాళ్ళ దగ్గర తప్పులు ఉంటాయి, ఆ తప్పుల్ని వాళ్ళు నిలదీసుకోరు.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళ తప్పులు కూడా బయట పెట్టుకుంటే బాగుంటుంది.
ఉమ్,
ఒకసారి ఆయన అనే ముందు వాళ్ళ తప్పులు కూడా చూసుకుంటే బాగుంటుంది.
ఉమ్. ఓకే,
Thank you.
చాలు సర్ది. <laughs>
పోయిరా.